హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి వాళ్ళకి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఏమని ఆలోచిస్తున్నారు, సో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా, సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. ఇది సో సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటూనే ఉంటాయండి. సో దానికి కొన్నిసార్లు ఎంత ట్రై చేసినా పరిష్కారం అనేది దొరకదు. సో ఇలాంటి సమస్యలతో, ఏదైనా సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటే కనుక, సో ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ గారు చాలా చక్కటి పరిష్కారాన్ని అనేది చెప్తారండి. నమ్మకంతో గురూజీ గారికి కాల్ చేసి మీ సమస్యలు చెప్తే కనుక గురూజీ గారు చక్కటి పరిష్కారాన్ని అనేది చెప్తారు. ఎటువంటి సమస్యలకైనా గురూజీ గారు పరిష్కారం అనేది చెప్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్త మధ్య గొడవలు, ఆస్తి తగాదలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులు ఎటువంటి గుప్త సమస్యలకైనా గురువు గారు పరిష్కారం అనేది చెప్తారు. సో నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీరు డయల్ చేయవలసిన నెంబర్ ఒకరికి చాలా ఇష్టం అండి. మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. ఏదైనా సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ ఇప్పుడు ఇలా బిహేవ్ చేస్తూ ఉండవచ్చు, బట్ పాస్ట్లో వాళ్ళు ఎలా బిహేవ్ చేశారో గుర్తు చేసుకోండి. పాస్ట్లో మీ పర్సన్ మీతో ఎలా ఉన్నారో, ఎందుకంటే ఇక్కడ మీరు మీ పర్సన్కి బాగా కనెక్ట్ అయిపోయారు. పిక్ చూశారు కదా, సో అంత డీప్గా మీకు మీ పర్సన్కి మధ్య అట్రాక్షన్ కానీ ప్రేమ కానీ సో అన్నీ ఉన్నాయండి మీకు మీ పర్సన్కి మధ్య. సో ఇక్కడ మీరు మీ పర్సన్ ఏంటంటే అంత చూపించలేకపోవచ్చు, కానీ బయటికి మీ పర్సన్ కూడా మీరంటే ఇష్టమే అన్నట్టుంది. ఇది మీ పర్సన్ ఫీలింగ్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, ఓకేనా? ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లోకి ఎవరైనా వస్తున్నా కూడా వాళ్ళు మీ ప్లేస్ని అయితే వాళ్ళు ఇవ్వలేరండి. అంటే ఫ్లట్టింగ్ లాగా మాట్లాడగలరేమో కానీ వాళ్ళు మీ ప్లేస్ని మాత్రం ఎవరికి ఇవ్వలేరు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే ఇక్కడ టైం అనేది మారబోతుందండి, ఓకేనా? ఒక టైం కోసం చూస్తున్నారండి వాళ్ళు, డెఫినెట్లీ టైం కోసం అనేది చూస్తున్నారు. ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీ మిమ్మల్ని ఒప్పుకోకపోయినా, ఫ్యామిలీ అడ్డుగా ఉన్నా, థర్డ్ పర్సన్ భయపెడుతున్నా, లేకపోతే సిచ్యువేషన్స్ ఆపుతున్నా, ఏదైనా గొడవలైనా వీళ్ళు ఏంటంటే సమ్ టైం కోసం ఎదురు చూస్తున్నారండి. ఇది కరెక్ట్ టైం కాదు, కొన్ని డేస్ ఆగుదాం, కొన్ని వీక్స్ ఆగుదాం, లేదా కొన్ని మంత్స్ ఆగుదాం అనేది చూస్తున్నారండి. కొన్ని వీక్స్ కొన్ని డేస్ తర్వాత ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఈ పర్సన్ ఏంటంటే ఎండ్ చేసేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. మ్యాక్సిమం కొంతమందికి ఏంటంటే సడన్గా బ్లాక్ చేయడము, సడన్గా మాట్లాడకుండా ఉండడము, ఎంత కాల్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వకుండా ఉండడము, నో కాంటాక్ట్లకు వెళ్ళిపోవడము, మనకి నీకు నాకు సంబంధం లేదని చెప్పటము, ఇలాంటివి కూడా ఈ పర్సన్ చేసి ఉండొచ్చు అండి. ఎండ్ చేసేసి వెళ్ళిపోవచ్చు మీ పర్సన్. బట్ వెళ్ళిపోయినంత మాత్రాన వాళ్ళు హ్యాపీగా ఉన్నారా అంటే ఇదిగో ఇలా ఉన్నారండి. ఫైవ్ ఆఫ్ స్వర్డ్స్ ఇలా ఉన్నారు, ఓకేనా? వాళ్ళు హ్యాపీగా లేరు, వాళ్ళు మెంటల్గా వాళ్ళు సఫర్ అవుతున్నారు ఎన్నో ఆలోచనలతో, వాళ్ళు హ్యాపీగా అయితే లేరండి, ఓకేనా? వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఏంటంటే సఫర్ అవుతున్నారు, ఇలా ఎందుకు అయిందా, ఇలా ఎందుకు చేశానా నేను అని. సో ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ కూడా మిమ్మల్ని స్పై చేస్తూ ఉండి ఉండొచ్చండి. అంటే వాళ్ళు కూడా ఏంటంటే మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలని మీ నెంబర్ చూడటము, మీరు ఆన్లైన్కి వెళ్తున్నారా వస్తున్నారని చెక్ చేయడము, సో ఇట్లాంటివి చేసి ఉండొచ్చు. లేదా మీ నెంబర్ చూసి ఇలా డయల్ చేద్దామని అనుకుని మళ్ళీ ఆగిపోయి ఉండొచ్చు. సో ఇక్కడైతే మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారండి. వేరే ఎవరినన్నా అడిగి కానీ ఏదో రకంగా మీ పర్సన్ అనేది మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీ గురించి ఆన్లైన్లో స్పై అనేది చేస్తున్నారండి వీళ్ళు. ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్, ఇక్కడ ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని చూస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ ఇచ్చుంటే కనుక వాళ్ళు ఇప్పుడు మీ హెల్పింగ్ని గుర్తు చేసుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మీకు ఇచ్చుంటే కనుక ఇద్దరికి కనుక మనీ ఈక్వల్ సఖ్యత ఉందండి. అంటే ఒకరికి ఒకరు ఇచ్చుకోవడము, లేదా మీ పర్సన్ మీకు ఇవ్వడము, మీరు మీ పర్సన్కి ఇవ్వడం, ఏదో మనీ ఇదైతే జరిగిందండి. మీరు మీ పర్సన్కి ఇవ్వడం కానీ, మీ పర్సన్ మీకు ఇవ్వడం కానీ, లేదా ఇద్దరికి సమానంగా మనీ విషయంలో పాస్ట్ హెల్ప్ చేసుకుని ఉండడం కానీ అయితే ఉంది. కొంతమందికి అయితే అది వర్తిస్తుంది. సో మీ పర్సన్ ఏంటంటే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఆలోచనలో ఉన్నారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఒక లైన్లా ఉంటారు అనమాట, స్ట్రాంగ్గా ఉంటారు. తొందరగా చేస్ చేయడాలు, తొందరగా వెంబడపడడాలు అలాంటివి ఉండవు అనమాట. సో ఏదన్నా సరే కొంచెం ఆగుతారు, నిదానంగా, తొందరపడి చేసే మనస్తత్వం కాదండి మీ పర్సన్ది. చాలా ఆలోచించి అడిగేసే తత్వం అనమాట. అంటే వాళ్ళు ఆలోచిస్తారు డీప్గా. చూడండి ఇక్కడ వాళ్ళు మెంటల్ టెన్షన్ పడుతున్నారు. ఎంత మెంటల్ టెన్షన్ పడ్డా, ఎంత ఆలోచించినా వాళ్ళు ఏంటంటే వాళ్ళ మనసుని వాళ్ళు అదుపు చేసుకోగలుగుతున్నారు. మీరు అదుపు చేసుకోలేకపోతున్నారు. ఓకేనా? మీరు అదుపు చేసుకోలేకపోతున్నారు, వాళ్ళు అదుపు చేసుకుంటున్నారు. సో అదే ఇక్కడ మీకు వారికి ఉన్న తేడా. ఇక్కడ మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారండి, సమయం ఎంతో లేదు, చాలా దగ్గరగా ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఈ పర్సన్కి మీకు మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఉందండి కొంతమందికి. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే మీ పర్సన్కి మీకు గొడవలు అయ్యాయి. ఎందుకంటే మీ పర్సన్ పూర్తిగా థర్డ్ పార్టీ వైపు వెళ్ళిపోయి మిమ్మల్ని అవాయిడ్ చేయడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మిమ్మల్ని మాటలు అనడము, సో ఇట్లా అయితే చేసి ఉండొచ్చండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ ఏంటంటే ఏదో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మోసం చేసో, లేకపోతే వేరే వాళ్ళతో మాట్లాడటం వల్ల మీరు నిలదీసో, సో ఇలాంటివి అయితే జరిగాయండి. అదొకటి. ఇంకోటి ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, ఒక థర్డ్ పర్సన్ వల్ల వాళ్ళకి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అనేది జరిగింది ఇక్కడ. ఓకేనా? సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారండి, డెఫినెట్గా మీకోసమే వెయిట్ చేస్తున్నారు వీళ్ళు. మీ దగ్గరికి రావడం కోసం పరిస్థితులు చక్కబడాలని చూస్తున్నారు. వీళ్ళకి మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలని ఉంది. అంటే మీతో కలిసి హ్యాపీగా సరదాగా టైం స్పెండ్ చేయాలని ఉంది. ఇక్కడ ఏంటంటే కొంతమంది అన్మ్యారీడ్ వాళ్ళంటే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటా అని ఏ రిలేషన్ వాళ్ళైనా మీ కమిట్మెంట్ అయితే ఇచ్చి ఉండాలి. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కనిపిస్తున్నారు, నీతోనే ఉంటానని చెప్పి ఉండాలండి. బట్ సిచ్యువేషన్స్ వల్ల ఇప్పుడు వాళ్ళు మాట దాటేసి ఉండడం కానీ, ఎండ్ చేసేయడం కానీ అట్లాంటివి అయితే చేసి ఉండొచ్చు మిమ్మల్ని బాధ పెట్టి. బట్ ఈ పర్సన్కి ఏంటంటే మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని అయితే ఉందండి.
సో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏమనుకుంటున్నారంటే మీరు చాలా సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, నన్ను మర్చిపోయారేమోనని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఏంటంటే ఇంతకు ముందులాగా మీరు చేయకపోయారనుకో, చేయట్లేదండి, చేయకపోతే వాళ్ళు ఏమనుకున్నారని నన్ను మర్చిపోయారు, ఇప్పుడు ఇంతకుముందు బాగా చేస్ చేసేవాళ్ళు ఇప్పుడు చేస్ చేయడం లేదు, మారిపోయారు అనుకుంటున్నారు. మీరు వాళ్ళకి చాలా స్పెషల్గా కనిపిస్తున్నారు ఈ సెపరేషన్లో, ఓకేనా? చాలా స్పెషల్గా అనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి డెఫినెట్గా మీరు మనీ కూడా హెల్ప్ చేసినట్టున్నారండి. చేస్తే కనుక వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారండి. మీది ట్రూ లవ్, మీ పర్సన్ది కొంచెం ట్రూ లవ్ అని కూడా చెప్పొచ్చండి. సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు ఏంటంటే అలా చేశారు, కానీ డెఫినెట్గా ఈ పర్సన్ ఏంటంటే బాధపడుతున్నారండి. వాళ్ళ మిస్టేక్స్ని వాళ్ళు తెలుసుకున్నారు. ఇక్కడ ఏంటంటే చూడండి, అక్కడ ఎంత ఒంటరిగా ఎంత ఎలోన్గా ఉన్నారో. అంటే ఈ పర్సన్ ఏంటి, మీరు లేకపోయినా సరే వాళ్ళు హ్యాపీగా లేరు అని దీని అర్థం, ఓకేనా? డెఫినెట్లీ వాళ్ళు హ్యాపీగా అయితే లేరండి ఇక్కడ. ఇది ఎంతమందికి రెజినేట్ అవుతుందో చూసుకోండి. ఎందుకంటే ఈ పర్సన్ ఏంటంటే హ్యాపీగా అయితే లేరు. మీకు కొంతమందికి మీకు అర్థం అవ్వాలి మీ పర్సన్ నేను లేకపోతే ఎలా ఉంటారు అనేది, అది మీకు అర్థమవుతుంది మీ పర్సన్ బిహేవియర్ బట్టి. సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఏంటంటే హ్యాపీగా అయితే లేరు, ఎలోన్గా ఉన్నారు, ఎవరు లేరు వాళ్ళతో. అంటే వీళ్ళు ఎవరితో కూడా ఉండాలనుకోవట్లేదు, డెఫినెట్లీగా ఎవరితో కూడా ఉండాలనుకోవట్లేదు, ఒక్కరే ఉన్నారు, ఆలోచిస్తున్నారు, తమ తప్పును తను తెలుసుకున్నారండి. ఇక్కడ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆలోచిస్తున్నారు ఎలా మీ దగ్గరికి రావాలి, ఎలా ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలి అని ఆలోచిస్తున్నారండి. బాగా డీప్గా థింక్ చేస్తున్నారు వీళ్ళు. ఎందుకంటే మీరు ఫ్యామిలీ, మీరు థర్డ్ పర్సన్, మీరు సొసైటీ, మీరు మనీ, ఇట్లా చాలా ఉన్నాయి. సో ఏది సెలెక్ట్ చేసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. అంటే ఏది ఎటువైపు, కాకపోతే వాళ్ళకి రెండు కావాలనిపిస్తూ ఉండొచ్చు, రెండు ఇంపార్టెంట్ అయినా ఏది వదలలేరు కదా. సో రెండు ఇంపార్టెంట్ అయినప్పుడు ఏది వదలాలి, లేకపోతే ఎలా మేనేజ్ చేయాలి, రెండింటిని కలిపి నేను ఎలా మేనేజ్ చేయాలనేది ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ అంటే ఏదో ఒకటి చేయాలండి. అటు థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ మెయింటైన్ చేయాలి, ఇటు మిమ్మల్ని మెయింటైన్ చేయాలి, అటు ఫ్యామిలీ మేనేజ్ చేయాలి, ఇటు మిమ్మల్ని మేనేజ్ చేయాలి. ఇక్కడ రెండు చేయాలి అంట. ఏదైనా సరే అక్కడ వాళ్ళని మేనేజ్ చేయాలి, ఇక్కడ మిమ్మల్ని మేనేజ్ చేయాలనేది చూస్తున్నారు ఈ పర్సన్. సో ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు అంటే ఏదో ఒకటి చేసి మళ్ళీ మిమ్మల్ని తన దగ్గరికి తెచ్చుకోవాలి, మళ్ళీ మీరు కలిసి ఉండాలి. మీరు కనుక వాళ్ళ మీద ఇప్పుడు కోపంగా ఉండి నేను రానిను, వస్తే వాళ్ళంతా తేలుస్తాను, లేకపోతే ఇలా అడుగుతాను అని అనుకుంటే కనుక మిమ్మల్ని ఏదో రకంగా వాళ్ళు కన్విన్స్ చేయాలని చూస్తున్నారండి. ఏదో ఒకటి మాయ చేసేసి, అంటే ఈ పర్సన్ ఎప్పుడు కూడా ఇలాగే చేస్తుంటారనమాట. ఏదో ఒకటి చేసేసి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి ఏదో ఒక మాట చెప్పేసి మళ్ళీ మిమ్మల్ని వెంటనే వాళ్ళ మాయలో పడేస్తారు. అంటే ఈ పర్సన్ ఏంటి, కన్విన్స్ చేయడంలో పెద్ద మాస్టర్ అనమాట. చాలా అంటే ఫీమేల్ అయినా మేల్ అయినా ఎవరైనా సరే ఏంటంటే ఈజీగా మిమ్మల్ని మీ కోపాన్ని తగ్గించేస్తారు. తగ్గించేసి మళ్ళీ ఎప్పట్లాగా మీతో స్టార్ట్ చేస్తారనమాట. సో అలా చేసే పర్సన్ అనమాట. ఏముంది, నేను వెళ్ళేసి మళ్ళీ అట్లా నా పర్సన్ని నేను నా గ్రిప్లోకి తెచ్చుకుంటాను, మళ్ళీ ఎప్పట్లాగా మా రిలేషన్ నేను నిలబెట్టుకుంటాను, నా రిలేషన్లోకి మళ్ళీ ఎప్పట్లాగా తెచ్చుకుంటాను, మా రిలేషన్ని కంటిన్యూ చేస్తాను అని అనుకుంటున్నారు.
ఎందుకంటే వాళ్ళకి ఆ టెక్నిక్ ఉంది, ఎందుకంటే మీరు ఒప్పుకుంటారు కదా. సో వాళ్ళ మీద ఏంటంటే మీకు చాలా ఇష్టం అని వాళ్ళకి తెలుసు. ఇక్కడ ఏంటంటే ఇద్దరిది క్లోజ్ బాండింగ్ కదా, సో అదే మీ పర్సన్కి ఉన్న ధీమా. ఎందుకంటే మీ పర్సన్ మీకు ఎంత కనెక్ట్ అయ్యారో మీ పర్సన్కి పాస్ట్లో మీరు అంతే కనెక్ట్ అయ్యారు కదా. సో దానివల్ల ఏంటంటే అంత తేలిగ్గా మర్చిపోరు, ఖచ్చితంగా నేను వస్తే నన్ను యాక్సెప్ట్ చేస్తారు అనేది నమ్మకం అండి మీ పర్సన్కి. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీరు మర్చిపోయినా ఏంటంటే మీరు కోపంగా ఉన్న ఈ పర్సన్ వచ్చేసి మళ్ళీ మీ దగ్గరికి రావడము, మళ్ళీ మిమ్మల్ని మాట్లాడేలా చేసుకోవడము, ఏదో ఒకటి మ్యాజిక్ లాగా చేసేసి మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి అనేది తెచ్చుకోవాలనుకుంటారు, తెచ్చుకుంటారు కూడా. సో ఈ పర్సన్ ఏంటంటే మీతో ఎంజాయ్మెంట్ కోరుకుంటున్నారు, సరదాగా మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు, సరదాగా మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారండి. పాస్ట్లో ఈ పర్సన్ చేసి ఉండొచ్చు, సో అలా ఇప్పుడు కూడా అదే అనుకుంటున్నారండి ఈ పర్సన్. సో ఈ పర్సన్ ఏంటంటే కొంచెము ఈగో యాటిట్యూడ్ ఉన్న పర్సన్, అలా చూపించే పర్సన్ అయి ఉన్నా కూడా ఈ పర్సన్కి ఏంటంటే మీ మీద హానెస్ట్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. కాకపోతే పైకి చూపించకపోయినా లోపల హానెస్ట్ ఫీలింగ్సే ఉన్నాయండి వీళ్ళకి. యాక్షన్ తీసుకోవాలనే ఆలోచనలు కూడా వీళ్ళకి అనిపిస్తున్నాయి. సో ఈ పర్సన్ ఇప్పుడిప్పుడే స్ట్రెంత్ తెచ్చుకుంటా ఉన్నారు. ఏది మంచి ఏది చెడు, మీరేంటి, వాళ్ళ థర్డ్ పర్సన్ ఏంటి, మీరేంటి, వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, ఇదన్నీ తెలుసుకుంటున్నారండి. ఈ పర్సన్కి ఏంటంటే మీరేంటో అర్థమవుతుంది. చాలా స్ట్రెంత్ అనేది తెచ్చేసుకున్నారండి. స్ట్రెంత్ తెచ్చుకున్నారు, ధైర్యం తెచ్చుకుంటున్నారు. మీ రిలేషన్లోకి రావడానికి ఆలోచనలు అనేది బలంగా ఉన్నాయి. ఇదేంటి మంచి ఏది చెడేదని ఆలోచిస్తున్నారండి ఇప్పుడే. సో మీ లైఫ్లోకి రావడానికి అయితే ట్రై చేస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడిప్పుడే తెలిసి వస్తుంది మంచి ఏది చెడేది అనేది. సో ఖచ్చితంగా ఈ పర్సన్ ఏంటంటే ఏదో ఒక రకంగా మీ రిలేషన్ని ముందుకైతే తీసుకెళ్లాలనుకుంటున్నారు. సో ఈ పర్సన్కి కొంత ఏమి చెప్పకుండా అంత లోపలే పెట్టుకొని ఉంటారండి. ఫీలింగ్స్ ఏమి బయటికి చెప్పరు. మీ మీద చాలా పొసెసివ్ ఫీలింగ్ కూడా ఉంది ఈ పర్సన్కి. ఏంటంటే ఏమీ చెప్పట్లేదండి ఈ పర్సన్ మీకు ఏమీ చెప్పట్లేదు. సో ఏమి చెప్పకుండా వాళ్ళ మనసులోనే పెట్టుకున్నారు. సో అదేమో మీకు అర్థం కావట్లేదు. సో జగిలవుతా ఉన్నారు, ఎలా చేయాలి ఏంటి అనేది జగిలవుతున్నారు. అంటే ఒక డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఏంటి ఆ డిసిషన్? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏం డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు? ఏం డిసిషన్ అంటే డెవిల్ లాగా ఇంతకు ముందు చేశారు కదా, సో మీ ప్రేమను తెలుసుకున్నారు. మీ ప్రేమ ఏంటో తెలుసుకోకుండా మిమ్మల్ని ఒక డెవిల్ లాగా టార్చర్ పెట్టి అలా చేశారు, బాధ పెట్టారు కదా. సో ఇప్పుడైతే మీ ప్రేమను తెలుసుకొని మీ దగ్గరికి వచ్చి హ్యాపీగా అనేది పేజ్ ఆఫ్ పెంటికల్ రొమాన్స్ కావాలి వాళ్ళకి. మీతో డెఫినెట్లీ రొమాన్స్ కోరుకుంటున్నారు, మీతో కలిసి రీయూనియన్ కావాలి, మీతో కలవాలి అనేది వాళ్ళు కోరుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి మీ మధ్య చాలా డీప్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయండి, డీప్ కనెక్షన్ మీది. సో ఇప్పుడు వాళ్ళు కోరుకునేది ఏంటి అంటే మీతో రావాలి. సో ఇది చూస్తున్న వాళ్ళకి ఏంటంటే మీ పర్సన్ ఏంటంటే మీ పర్సన్కి మీ మీద చాలా డీప్ ఫీలింగ్స్ ఉన్నాయి, రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఇష్టం ఉంది. సో అందుకే మీ పర్సన్ మీ దగ్గరికి మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, అంటే మళ్ళీ మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. The empress, మీరు చూపించే ప్రేమని వాళ్ళకి తిరిగి కావాలి అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు డెవిల్ లాగా బిహేవ్ చేశారు, వాళ్ళు ఏది చేసైనా సరే మీ ప్రేమని సాధించుకోవాలనుకుంటున్నారండి. అంటే ఏదో రకంగా మళ్ళీ మిమ్మల్ని మార్చుకోవాలి, వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి తెచ్చుకోవాలి, మళ్ళీ మీ ప్రేమని వాళ్ళు పొందాలి, మళ్ళీ మీతో వాళ్ళు ఫిజికల్గా కనెక్ట్ అవ్వాలి, ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలి, మీరు వాళ్ళతో ఉండాలి అండి, అదే వాళ్ళ కోరిక. సో ఏంటంటే ఇప్పుడు కొంచెం సిచ్యువేషన్స్ వల్ల ఆగారు. డెఫినెట్గా నేను అది కూడా చెప్పాను ఇందాక, ఆగుతున్నారు. బట్ ఎందుకు ఆగుతున్నారు అంటే ఒక రైట్ టైం కోసం చూస్తున్నారండి. వాళ్ళకి ఏమన్నా కొంచెం భయాలు ఉండొచ్చు, ఒక టైం అనేది చూస్తున్నారు. ఆ టైం రాగానే మీ పర్సన్ ఏంటంటే మీ దగ్గరికి రావాలి, మీ మనసు అనేది గెలుచుకోవాలి, మళ్ళీ ఇంతకు ముందులాగా మీ రిలేషను కావాలి అనేది వీళ్ళు చూస్తున్నారు. ఓకేనా? డెఫినెట్గా ఈ పర్సన్కి ఏంటంటే మీ దగ్గరికి రావాలనేది వస్తారు కూడా. ఇదిగోండి, వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ అనేది తీసుకుంటారు. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి వాళ్ళ రిలేషన్లో? సో ఆవేశంలో కోపాలు ఏమి వద్దండి. చాలామంది డ్రాప్ అయిపోయారు ఈ రిలేషన్లో. సో డిప్రెషన్లోకి వెళ్ళకండి. డెఫినెట్గా మీకు రొమాన్స్ అనేది రాబోతుంది. మీ పర్సన్ అనేది మీ దగ్గరకు వస్తున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్ చూడండి, page of pentacle, page of pentacle. So డెఫినెట్గా మనకి క్లారిటీ అనేది వచ్చింది, ఏంజల్స్ ఇచ్చేసారు క్లారిటీ యూనివర్స్. సో ఎండ్ అయిపోయిన మీ రిలేషన్ ఖచ్చితంగా మీకు న్యాయం అనేది జరగబోతుందండి ఈ రిలేషన్లో. ఓకేనా? మీ ఇంట్యూషన్ కూడా మీకు ఒకటి చెప్తా ఉంటుంది, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అనేది ఉందండి. ఓకేనా? మీ ముందే తీసాను కార్డ్స్. సో డెఫినెట్గా ఏంటంటే కోపాలు తాపాలకి పోకుండా, కోపాలు పోయి ఈ రిలేషన్ని పాడు చేసుకోకుండా, పర్సన్ కావాలి అనుకుంటే రిలేషన్ నిలబెట్టుకోవడానికి ట్రై అనేది చేయండి. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్లో మార్పు అనేది వస్తుంది. మీకేదో న్యాయం చేయాలనుకుంటున్నారు వాళ్ళు, మీకు అన్యాయం చేశారు పాస్ట్లో, న్యాయం చేయాలనేది చూస్తున్నారు. ఇప్పుడు కరెక్ట్గా ఉండాలి నేను అనేది చూస్తున్నారు. మంచేదో చెడేదో మీరు కూడా కొంత తెలుసుకోవాలి అంటున్నారు. సో మీ పర్సన్కి మీకు అయితే కాంటాక్ట్ అనేది రాబోతుందండి. మీరు చేసిన బాగా మాట్లాడటం కానీ ఫ్యూచర్లో ఏంటంటే మీకు మీ పర్సన్కి మీ పర్సన్ మీ కాంటాక్ట్లోకి వస్తారనమాట. ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ మీ పర్సన్ మీ కాంటాక్ట్లోకి వస్తారు, మాట్లాడతారు. ఓకేనా? రీయూనియన్ అనేది చాలా మందికి అవ్వబోతుందండి ఫ్యూచర్లో, అంటే ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ. ఎనర్జీ స్లోగా ఉంటే లేట్ అవ్వచ్చేమో కానీ డెఫినెట్గా రీయూనియన్ అనేది అవుతుందండి. ఓకేనా? క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 333 అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి. చాలామందికి ఏంజల్స్ నెంబర్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి, అదే మీకు ఏంజల్స్ ఇచ్చే పెద్ద సైన్ అనమాట. డ్రీమ్స్లో కూడా మీ పర్సన్ వస్తూ ఉంటారు, బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తూ ఉంటాయండి. డ్రీమ్స్లో వచ్చినా కూడా చాలా మంచిది, మీ పర్సన్ కూడా వస్తూ ఉంటారు. సో అదొక సైన్ అనమాట, ఇస్తూ ఉంటారనమాట యూనివర్స్. ఓకే అండి, 333 అని కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much. 9908224144.
ఓకేనా? సో టుడే టాపిక్ వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది, ఓకేనా? మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. So two of swords, ace of swords. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ రియలైజ్ అవుతున్నారండి. ఎందుకో తెలీదు, వాళ్ళకి ఆలోచనలు అనేవి కొత్తగా వస్తున్నాయి. అంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు, బట్ డీప్గా థింక్ చేస్తున్నారు మీ గురించి. అంటే ఏదో వీళ్ళు మనస్పర్ధలు అనేవి మీకు మీ పర్సన్కి మనస్పర్ధలు అనేవి వచ్చాయి. సో ఆ మనస్పర్ధల వల్ల ఏంటంటే మీ పర్సన్ ఒక ఆలోచనకి ఒక అంటే జ్ఞానోదయం అయిందంటారు కదా, సో అలా మీ పర్సన్కి ఒక జ్ఞానోదయం అనేది అయ్యిందనమాట. అంటే అపార్థం చేసుకున్న మీ పర్సన్, కన్ఫ్యూజన్లో ఉన్న మీ పర్సన్కి క్లారిటీ వచ్చింది. అంటే నా పర్సన్ ఎలాంటి వాళ్ళు, నాకు ఏ పర్సన్ కరెక్ట్, ఇప్పుడు నేను చేస్తుంది రైటా రాంగ్ అనేది మీ పర్సన్కి అర్థమైంది. సో ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారండి, అర్థం చేసుకున్నారు కూడా. సో మీ పర్సన్ ఏంటంటే పాస్ట్లో మిమ్మల్ని అపార్థం చేసుకొని ఉంటే కనుక డెఫినెట్లీ ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు, ఏదో రియలైజ్ అయ్యారు, వాళ్ళ మిస్టేక్ని వాళ్ళు రియలైజ్ అయ్యారు. పాస్ట్లో వాళ్ళు తమ మిస్టేక్స్ని మీ దగ్గర చెప్పలేదు, అంటే ఒప్పుకోలేదు, వాళ్ళదే కరెక్ట్ అన్నట్టుగా ఉన్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు వాళ్ళ మిస్టేక్స్ని రియలైజ్ అయినట్టుగా ఉన్నారు. అంటే మీరు ఎంత చెప్పినా నాదే కరెక్ట్ నాదే కరెక్ట్ అంటారు వీళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళ మిస్టేక్ కూడా ఉంది అని తెలుసుకున్నారండి వీళ్ళు. సో దానివల్ల ఏంటంటే మీ గురించి ఇంతకుముందు చాలా నెగిటివ్గా ఆలోచించారు మీ పర్సన్. అంటే మీ నేమ్ ఎత్తిన చిరాకు పడడం, మీరు మాట్లాడిన చిరాకు పడడం, మీ విషయంలో అంటే కోపపడడం ఎక్కువగా, మీ దగ్గరికి రాలేకపోవడము, మిమ్మల్ని దూరం పెట్టడము, అవాయిడ్ చేయడము, ఇలా కనుక మీ పర్సన్ కనుక చేసుంటే కనుక ఇప్పుడు మిమ్మల్ని ఏంటంటే అర్థం చేసుకుంటున్నారండి. ఎందుకో తెలియదు, వాళ్ళకి ఒక క్లారిటీ అనేది వచ్చింది మీ గురించి. కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళకి క్లారిటీ వచ్చింది. కొంతమంది కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఉన్నా కూడా ఏంటంటే మీ సైడు ఎక్కడో తప్పు లేదు, మీ సైడు ఏదో పొరపాటు అయితే లేదు అనేది వాళ్ళు ఒక క్లారిటీకి అనేది వస్తున్నారనమాట. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి ఆప్షన్స్ ఉన్నా కూడా మీ పర్సన్ మాత్రం ఏంటంటే మిమ్మల్ని వదులుకోవాలని లేదండి. మీ గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఆలోచనలో మీరు కూడా ఉన్నారు, మీరు కూడా ఇంపార్టెంటే. ఒకవేళ మీ పర్సన్ నాకు ఫ్యామిలీ ఇంపార్టెంట్ అని మీ పర్సన్ చెప్పుంటే కనుక మీ పర్సన్కి మీరు కూడా ఇంపార్టెంటే. ఏంటంటే ఇక్కడ ఏది అనేది తేల్చుకోలేకపోతున్నారు. మీ పర్సన్కి మీరు సోల్మేట్ అండి. వాళ్ళు అంత తేలిగ్గా మిమ్మల్ని అనేది వాళ్ళు మర్చిపోలేరు, 100% అనేది మర్చిపోలేరు అనమాట. ఎందుకంటే ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ కదా, అంటే డీప్ కనెక్షన్ ఉంది చూడండి. ఇక్కడ 2 హ్యాండ్స్ కూడా అట్లా పట్టుకున్న డీప్ కనెక్షన్ అనమాట ఇక్కడ. అంటే ఒకరి మనసు ఒకరికి తెలిసిపోతుంది, ఒకరి ఫీలింగ్స్ ఒకరు ఒకేలా అనుకుంటారు, ఒకేలా ఫీల్ అవుతారు. ఫిజికల్ కానీ మైండ్ పరంగా అంటే మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ ఇద్దరు కూడా కనెక్ట్ అయిపోయారండి. మీ పర్సన్కి మీరు, మీ పర్సన్కి మీకు కూడా బాగా కనెక్ట్ అయిపోయారు. అంటే ఏ పర్సన్ మీ పర్సన్ ఏంటంటే ఎవరి దగ్గర అంత డీప్గా అంత ఇదిగా అంత చొరవగా ఉండలేరు మీతో ఉన్నంతగా. సో ఈ పర్సన్ ఏంటంటే అందుకే మీ పర్సన్ వేరే వాళ్ళతో ఉండలేకపోతున్నారు. అంటే వేరే వాళ్ళు ఉన్నా కూడా, వేరే సిచ్యువేషన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఈ పర్సన్కి మీరు కావాలనిపిస్తుంది డెఫినెట్గా. ఏంటంటే ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. కానీ ఈ పర్సన్ ఏంటంటే మైండ్ గేమర్ అనమాట. మైండ్ గేమ్ ప్లే చేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఆ పర్సన్ మాట్లాడే మాటలకి మీరు నెక్స్ట్ ఏం మాట్లాడతారో కూడా ఈ పర్సన్కి తెలుసు. ఈ పర్సన్ ఏంటంటే ఎప్పుడూ కూడా మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండాలి అని అనుకుంటారనమాట వీళ్ళు. మీరు ఎప్పుడు అంటే వాళ్ళు దిగరు, ఎందుకంటే మీరు దిగుతారని వాళ్ళకి తెలుసు, మీరే వాళ్ళని చేజ్ చేస్తారని వాళ్ళకి తెలుసు, మీ మెంటాలిటీ మొత్తం వాళ్ళకి తెలుసు, మీరు ఎంత ప్రేమ చూపిస్తారు, వాళ్ళంటే మీకు ఎంత ఇష్టమో, వాళ్ళ కోసం మీరు ఏదైనా చేస్తారు, ఇవన్నీ మీ పర్సన్కి తెలుసు. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు పెద్ద ఏమంటారు మాస్టర్ ప్లాన్ వేస్తారనమాట. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే వాళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయి, వాళ్ళకి ఏంటంటే మీతో మాట్లాడాలనిపిస్తుంది. వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా తగ్గరనమాట, చూస్తారండి, పేషెన్స్గా ఉంటారు. బట్ మీకేంటంటే పేషెన్స్ తక్కువగా ఉంటుంది. ఆ పేషెన్స్ తక్కువ అవడం వల్ల ఏంటంటే ఒకటికి 10 మెసేజ్లు చేస్తూ ఉంటారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. అలా మెసేజ్లు చేయడం, కంట్రోల్ చేయడం, కాల్ కంట్రోల్ చేసుకోవడం, ఏంటంటే వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మీరు వస్తారని. బట్ మీ పర్సన్ మీద మీకు ఆ నమ్మకం లేదు, వస్తారో లేదో అని మీకు టెన్షన్, భయం. మీ వీళ్ళకున్నంత ధీమా మీకు లేదండి. సో వీళ్ళకి ధీమా ఎక్కువ, ఏదైనా సరే మీరు వస్తారని. బట్ వీళ్ళకి ప్రేమ ఉంటుంది, ఎందుకంటే వీళ్ళు చెప్పుకోలేరు అనమాట, ఎక్స్ప్రెస్ చేయలేరండి. వీళ్ళు చాలా టీవీగా ఇదిగా ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఎక్స్ప్రెస్ చేయలేరండి వీళ్ళు. ఎందుకంటే ఎక్స్ప్రెస్ చేయకపోయినా మీరేంటో వాళ్ళకి తెలుసు, వాళ్ళేంటో మీకు తెలుసు. తర్వాత అయినా మన ప్రేమనేంటో వాళ్ళకి చూపిస్తాం కదా, ఇప్పుడు చూపించకపోతే ఏంటి అన్నట్టుగా ఉంటారనమాట. సో వీళ్ళకి ఏంటంటే చూపించడం అనేది రాదు మీలాగా, ఓకేనా? Okay, the lovers. So ఏంటంటే చూడండి ఇక్కడ the lovers card కానీ టూ ఆఫ్ కప్స్ కానీ ఇక్కడ ఏం చూపిస్తున్నాయి అంటే మీకు మీ పర్సన్కి మధ్య డీప్ కనెక్షన్.